Satyam News కి స్వాగతం. ప్రేక్షకు నమస్కారం. దుర్గి గ్రామంలో దుర్గి ప్రాథమిక కేంద్రంలో ఈరోజు ఆశా వర్కర్లకు మీటింగ్ ఏర్పాటు చేశారు. పల్నాడు జిల్లా అధికారి డీసీఎం ఎన్ సురేష్ గారి ఆధ్వర్యంలో డాక్టర్ వి పెద్ద సైదులు గారు, సిహెచ్ఓ కల్పన గారు ఆశా వర్కర్లకు గ్రామ స్థాయిలో వారు నిర్వహించవలసిన కార్యక్రమాల గురించి పలు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీసీ సద్గురు, మండల స్థాయిలోని అందరూ ఆశా వర్కర్లు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎవరు చెప్తారు? కిల్కారి ఇది mobile academy,
certificates తీసుకున్నారు చూడండి.
mobile academy Mary, Mary ఎవరు లేరా?
మేరీ దుర్గా దుర్గా
శివమ్మ లేదా? ఆమె కూడా లేదా? శివమ్మ గారు, మొబైల్ అకాడమీ అంటే ఏం చెప్పండి, దాని గురించి మీకు ఏం తెలుసు?
కిల్కారి ఉన్నాక సర్టిఫికెట్ వస్తుంది.
వచ్చిందా? వచ్చిందా నీకు? వచ్చిందా? ఎందుకు వచ్చింది? దేనికి వచ్చింది?
కోర్స్ అమ్మా,
మా కంగారు పడకుండా, అది అప్పుడెప్పుడో వచ్చింది, చాలా రోజుల కిందట మీరు చేశారు, చాలా సంవత్సరాలు అవుతుంది, మర్చిపోయి అంటారు, గుర్తు తెచ్చుకోండి. మొబైల్ అకాడమీ కోర్స్ అది.
మీరు విన్నారు కదా సబ్జెక్టు.
అదే ఏంటి, ఏముంటాయి అందులో?